గౌరవనీయులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎస్సీ సెల్ విభాగ అధ్యక్షుడు టీజేఆర్ సుధాకర్ బాబు గారి అన్న ఆధ్వర్యంలో, మరీ ముఖ్యంగా ఈ జిల్లా వైఎస్ఆర్సిపి పార్టీ జిల్లా అధ్యక్షుడైనటువంటి మోహన్ రెడ్డి గారి మోహన్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి ఈ ఎస్సీ సెల్ విభాగ అధ్యక్షులైనటువంటి వెంకటేష్ అన్న గారి ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి కార్యక్రమం, ఇక్కడ ఉన్నటువంటి అనదరి జిల్లా నంద్యాల తిరుపతి అన్న గారి ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి ఇరవై ఐదవ తారీఖు కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చినటువంటి మన వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. మరీ ముఖ్యంగా ఇంతటి వరకు ఈ మీటింగ్కు హాజరై ఈ మీటింగ్ను జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా రేపు జరగబో కార్యక్రమానికి కూడా ఇదే ఉత్సాహంతో ఏ ఇరుకు ఇబ్బందులు లేకుండా ఎన్ని కార్యక్రమాలు అడ్డు వచ్చినా జరగబోతున్నటువంటి వైఎస్ఆర్సిపి ఎస్సీ సెల్ విభాగాన్ని హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం చేసి ఈ జిల్లా అధ్యక్షుడైనటువంటి SV MOHAN REDDY sir గారికి అయితేమి మరియు ప్రెసిడెంట్ సుధాకర్ బాబు అన్న గారికి, మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కలలు నెరవేర్చి వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిదికి తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి ముఖ్యమంత్రిగా, ఇప్పటికే ప్రజల హృదయాల్లో చొరగొన్నటువంటి ముఖ్యమంత్రిగా ఆయన స్థానాన్ని పదిలం చేస్తామని ఈ ఎస్సీ సెల్ మీటింగ్ సందర్భంగా మాట్లాడడం జరుగుతుంది. ఈ సదావకాశాన్ని ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు వెంకటేశ్ అన్న గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ సదావకాశాన్ని ఇచ్చినటువంటి నా కుటుంబ సభ్యులకు మరి ఒకసారి ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.